చిన్నప్పటి నుంచి నాకు ఒక కోరిక ఉండేది, శరీరంతో దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి అని. దేవుని గురించి తెలుసుకోవాలి, మాట్లాడాలి. అవి నాకు ఎలా అనిపించిందంటే, పౌలు స్వర్గం వెళ్ళిందని, తుకారాం పుష్పక విమానం ఎక్కి వెళ్ళిపోయారని తెలిసి నేను అలాగే వెళ్ళాలి అనుకున్నాను. దానికి అవిరామ కృషి చేశాను. ఈ మార్గంలోనే స్వామి వివేకానంద, రామకృష్ణులు, శారదామాత, యోగానంద పరమహంస వంటి మహానుభావులు నా జీవితంలోకి వచ్చారు. నేను ఈ దారిలోకి రావడానికి ప్రధాన కారణం మా అమ్మ. ఒకసారి మా నాన్నగారి మేనత్త చనిపోయినప్పుడు నాన్న విచారంగా కూర్చున్నారు. నాకు మాత్రం చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఆమె నన్ను ఎప్పుడూ తిడుతూ నా ప్రశ్నలకు చిరాకు పడుతూ ఉండేది. ఆవిడ పోయిందని ఆనందంతో గెంతుకుంటూ ఇంటికి వచ్చినప్పుడు నాన్న తలపై చేయి పెట్టుకుని బాధగా కూర్చున్నారు. అది చూసి అమ్మని, ఎందుకమ్మా నాన్న అలా ఉన్నారు అని అడిగాను. అది శ్మశాన వైరాగ్యం అంది. అంటే ఏంటమ్మా అని అడిగాను. అప్పుడు నాకు 12-13 సంవత్సరాలు. అమ్మ ఇలా అంది, పోయిన వారు మళ్ళీ కనిపించరు, వినిపించరు అనే బాధ, వారిని ఖననం చేసి వచ్చిన తర్వాత కలిగిన బాధని, ఆ ఆవేదనని శ్మశాన వైరాగ్యం అంటారు అంది. అందరూ చనిపోతారా అమ్మా అని అడిగాను. అవును, పాత నీరు పోయి కొత్త నీరు వస్తుంది అంది. అంటే మీరు చనిపోతారా అమ్మా అని అడిగాను. హా అవును అంది. అది నా జీవితంలో అతిపెద్ద షాక్. అసలే దేవుడు కనిపించడు, ఎలా ఉంటాడో తెలియక బాధపడుతున్న నాకు ఇది చాలా గట్టి దెబ్బ. దానికి తోడు ఇది మరొకటి. ఈ రెండిటి కారణంగా నేను ఒంటరిగా ఉండిపోయాను.